సత్యము పరిపూర్ణంబు యసత్యము ఎరుకనుచు నెరిగి సద్గురు కృపచే సత్యముగా నీ ఎరుకను సత్యముగా విడచినప్పుడే సాక్షుండదన్నా సాక్షితో ఎప్పుడు జగముండదన్నా. అక్షయముగా ఎప్పుడు అచల బోధను మదిలో అక్షయముగా ఎప్పుడు అచల బోధను మదిలో దీక్ష చే సాధించదీరును సంశయము సాక్షి ఉండదన్నా సాక్షితో ఎప్పుడు జగముండదన్నా.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ భూమానంద మందిప్పల హనుమంత రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారిచే విరచితమైన అచల పరిపూర్ణ పరతత్వ కందార్థ దరువులలో ఈరోజు మనం ఇరవయవ కందార్థం. నాయనా శిష్య, సత్యము పరిపూర్ణంబు యసత్యము ఎరుకనుచు నిరిగి సద్గురు కృపచే. ఇది సిద్ధాంతం. సత్యమైనటువంటిది ఏది? బట్టబయలు, పరిపూర్ణం అని అంటూ ఉన్నదేది? అసత్యమైనటువంటి ఎరుక. పరిపూర్ణము సత్యము. అది నేను అన్నా సత్యమే, నేను అనకపోయినా సత్యమే, నేను ఉన్నా సత్యమే, నేను లేకపోయినా సత్యమే. అది అది అప్పటికీ సత్యమే. అది అసత్యము ఎరుకనుచు నెరిగి. ఎవరెరగాలి ఇక్కడ? ఎరుకే ఎరగాలి. ఇక వేరేది వచ్చి ఎరిగేది ఏమి లేదు ఇక్కడ. అసత్యము ఎరుకనుచు నెరిగి ఎవరిదైతో సద్గురు కృపచే. నీకంత నీవు, నీ అంత నీవు నోటితో అయితే అనవచ్చు. ఏమని? ఒకటి సత్యమని, ఇంకొకటి అసత్యమని. ఒకటి సత్యమైనప్పుడు ఇంకోటి అసత్యమే అవుతుంది, లేక ఒకటి అసత్యమైనప్పుడు ఇంకోటి సత్యమే అవుతుంది. అలా కాదు ఇక్కడ. ఇది ఎరగాలి. ఇది సత్యము పరిపూర్ణమని, ఎరుక అసత్యమని ఎరగాలి. ఎవరి ద్వారా ఎరగాలి? సద్గురు కృప ద్వారా ఎరగాలి. సద్గురు కరుణామృతాన్ని సంపూర్ణముగా గ్రోలి ఎరగాలి. సద్గురు కృపచే సత్యముగా నీ ఎరుకను సత్యముగా విడచినప్పుడే సాక్షుండాదన్నా. సత్యముగా నీ ఎరుకను అంటున్నారు ఇక్కడ భూమానంద స్వాములు వారు.
సత్యము కాని ఎరుకను పైనే అన్నారు. ఏమని? అసత్యము ఎరుకని. ఇక్కడ ఏమంటున్నారు? సత్యము కాని ఎరుకను అంటున్నారు. సత్యము కానిదే ఎరుక వాస్తవమే. కానీ ఇక్కడ మనం ఈ కందార్థం లోతు లేక కీలు చూడాలంటే సత్యముగా ఈ ఎరుకను, ఏ ఎరుకను? మూలము లేని ఈ గుర్తెరిగే శరీరాన్ని సత్యముగా విడచినప్పుడే. ఎలా విడవగలవు సత్యముగా దాన్ని? అది లేనిదని ఎలా విడవగలవు సత్యముగా? ఈ ఎరుకను సత్యముగా, ఈ ఎరుకను సత్యముగా విడచినప్పుడే ఇది సత్యము కానిది అని పైన చెప్పారు. అయితే ఈ ఎరుకను ఎలా తెలియాలి? దీన్ని సత్యముగా, ఈ ఎరుకను సత్యముగా విడిచినప్పుడే. ఈ ఎరుకను తెలుసుకోనేది కూడా సత్యంగానే ఉండాలి, అసత్యంగా కాదది. అలా ఎప్పుడైతే నీవు సత్యముగా దాన్ని విడిచావో, అలా విడిచినప్పుడు, అదే లేనప్పుడు, ఇక అది విడిచినప్పుడు ఏమి లే ఏమి లేకుండా పోతుంది? సాక్షి. ఆ చక్షురాంతర్గతములో నీవార శోక ప్రమాణంలో పంచవన్నెలతో కూడి తిరుగుతూ సకలాన్ని పరిపాలిస్తూ సర్వములకు కేంద్ర బిందువైనది ఏదైతే ఉన్నదో అది ఇంకెక్కడ ఇంకెందుకుంటుంది? ఎలా ఉంటుంది? ఎక్కడ ఉంటుంది అది? ఈ ఎరుకను సత్యముగా విడిచినప్పుడు ఉంటుందా అది? సత్యమైన పరిపూర్ణమును ఎరిగి దానిలో ఈ ఎరుక లేనిదని గురు కరుణచే తెలిసినప్పుడు ఉంటుందా? సాక్షితో ఎప్పుడు జగముండాదన్నా. ఈ జగం ఎప్పుడు కూడా సాక్షితో లేదది. ఎందుకు లేదు? సర్వసాక్షియే కదా జగత్తుకి మూల కారణమై ఉన్నది. ఇక్కడ ఉన్నది అసలైనటువంటి మర్మం. సాక్షితో ఎప్పుడు జగముండాదన్నా. ఎందుకంటే ఎప్పుడైతే సాక్షి రహితమైనదో, సాక్షి రహితమైన పిమ్మట ఇక జగము అనబడేటువంటిది ఎక్కడున్నది? అక్షాయాముగా ఎప్పుడు అచల బోధను మదిలో. అంటే ఇక్కడ అక్షయము అనేటువంటిది ఎందుకు కావాలి అంటే అది ఇక్కడ క్షయం కాకూడదు ఆ బోధ.
అచల బోధ అనేది ఏదో గుబుళ్ళు గుబుళ్ళుగా వచ్చేది కాదు. ఈ బోధ బోధ రూపకమైనటువంటి ద్వాదశి, బోధ రూపకమైనటువంటి బోధ స్థితి పురుషుడవు నీవయ్యుండాలి. అలా బోధ దృఢీకరణం నీకు చెంది ఉండాలి. అలా అచల బోధను మదిలో దీక్షచే సాధించ తీరును సంశయము. ఏదో వింటున్నాం, లేక చదువుతూ ఉన్నాం, లేక నేటి సమాచార మాధ్యమాల ద్వారా చాలా బాగా చెప్పారు, చాలా ఇదిగా ఉన్నది అని అనుకుంటూ ఉన్నాం అంటే కాదు. ఇది ఇది నీవు చేయవలసిన పని. నీ గురు కరుణతో నీ గురువు ద్వారా నీవేదైతే నలభై మూడు అక్షరముల యొక్క మర్మాన్ని గ్రహించావో దానిని నీ అంతర్విచారణలో నీ గురువుని నిరంతరం మేల్కొల్పచేసి అలాంటి దీక్ష కావాలి నీకు. అది మామూలైనటువంటి దీక్ష కాదది. అలాంటి దీక్షతో సాధించినట్లయితే ఎక్కడ మదిలో పూర్ణ మనస్కుడవై తీరును సంశయము. ఇక ఎక్కడున్నది లేశ మాత్రం కూడా సంశయముకు ఆస్కారమే లేదు. సంశయమునకు కారణమైనటువంటి సాక్షి ఏదైతే ఉన్నదో ఆ సాక్షి లేనప్పుడే ఈ జగము లేదు. ఉన్న పరిపూర్ణము సత్యముగా ఉన్నది. సత్యమైనటువంటి పరిపూర్ణములో లేక తోచినటువంటి ఈ అసత్యం ఏదైతే ఉన్నదో అది సద్గురు కృపచే లేనిదని దృఢమైన పిమ్మట దృఢమైనది ఏదో అది తనకు తానుగా జరిగిన పిమ్మట ఇంకేమున్నది? ఏమీ లేదు. సంశయం లేనప్పుడు ఏమున్నది? సంశయం ఉండాలంటే ఏం కావాలి? ద్వంద్వం కావాలి. సంశయము లేదు, ద్వంద్వము లేదు, సాక్షి లేదు, జగత్తు లేదు. సాక్షుండాదన్నా సాక్షితో ఎప్పుడు జగముండాదన్నా. ఎప్పుడు లేకుండా ఉన్నది సాక్షితో జగం, రెండు ఒకటే. ఇలా చక్కటి కీలు ద్వారా మనకు బోధన అందజేసినటువంటి భూమానంద దేశికేంద్రుల వారికి ద్వాదశి నమస్సులు అందజేస్తూ తరువాయి కందార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.